వ్యవసాయంలో ఏది కూడా నాకు తెలిసిన విషయం కావచ్చు, నేను అవలంబిస్తున్న విషయాలు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో అవలంబిస్తున్న రైతులందరినీ కలిసి వాళ్ళ సాధక బాధకాలన్నీ చూసి కూడా మీ ముందు ఉంచుతున్నాను. ఇలాంటివి చూసి మీరు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలన్నదే నా ఉద్దేశం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వ్యవసాయంలో ఏది కూడా నాకు తెలిసిన విషయం కావచ్చు, నేను అవలంబిస్తున్న విషయాలు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో అవలంబిస్తున్న రైతులందరినీ కలిసి వాళ్ళ సాధక బాధకాలన్నీ చూసి కూడా మీ ముందు ఉంచుతున్నాను. ఇలాంటివి చూసి మీరు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలన్నదే నా ఉద్దేశం. రఘుపతి గారు అనే రైతును కలిసి ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరు మోడల్ ఈ రోజు అతను అవలంబిస్తున్న పద్ధతులు మీ ముందు ఉంచుతున్నాను. ఇతను మొదటగా ఒక సంవత్సరం క్రితం ఈ ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరు మోడల్ ప్రయోగాత్మకంగా చేసి ఎలా ఉందో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. తను ఇక్కడ సక్సెస్ సాధించి ఇంకో మూడు ఎకరాల్లో కూడా దీన్ని విస్తృతంగా తీసుకెళ్లడం చూశాను. దానిని మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను.
ఈయన రామ్మోహన్ గారు వాళ్ళ పొలం దగ్గర ఫైవ్ లేయర్ మాట చూసి వచ్చాను. చూసి వచ్చిన తర్వాత నేను మొదట ఇక్కడ చేద్దామని చెప్పేసి ముప్పై ఆరు ముప్పై ఆరులో ఫైవ్ లేయర్ ఇక్కడ మొదలు పెట్టాను అనమాట. నేను ముప్పై ఆరు ముప్పై ఆరు మోడల్లో మహావృక్షం కింద మొదటి చెట్టు స్టార్ ఫ్రూట్ ఇది. రెండోది పద్దెనిమిది అడుగుల తర్వాత ఈ మొలక కాబోయిన తర్వాత మొలక కొట్టగానే అరటి బొప్పాయి అన్ని డెవలప్ అవుతాయి ఇంకా ఆటోమేటిక్గా. ఈ కొబ్బరి కొంచెం తెచ్చేటప్పుడే ముదురు.
ఇది ఒక చిన్న సైజు అడవిలాగా ఉంది కదండి రఘుపతి గారు.
అవునండి. ప్రకృతి మా ముప్పై ఆరు ముప్పై ఆరు ఫైవ్ లేయర్ మోడల్లో బొబ్బాస్ చెట్టు ఇది. ఇది ట్రెంచెస్, ఈ ట్రెంచెస్ ద్వారానే వాటర్ పెట్టేది. ఈ బొబ్బాస్కాయ కూడా కాపుకొచ్చింది.
ఇదేంటండి బాల్స్ లాగా ఉన్నాయి ఇంత సైజు?
నాటు విత్తనం అండి, ఇప్పుడే మొదలైంది. ఇంకా ఎంత సైజ్ అవుతుందో తెలియదు మనకి. ఇంకా చెట్టు ఇంత ఇట్లా లాపాటాకి కొన్ని మందులకి బొబ్బాసాకు అవసరం, కొన్ని ఆకులు కూడా తెంపేసాం. అయినా కూడా చెట్టు ఇబ్బంది పడకుండా కాపు కాసింది.
కిందనే చిన్న పిల్లలు కూడా మన
మనం బ్రహ్మాస్త్రా బ్రహ్మాస్త్రానికి కావాలి కదా బొబ్బాసాకు.
చిన్న పిల్లలు కూడా మనల్ని అడగకుండానే వాళ్ళకే వాళ్ళు కాయలు తెంపుకొని చక్కగా తినొచ్చు. ఇదే ప్రకృతి స్పెషల్ అండి. ఎందుకంటే వాళ్ళకి మనం చిన్నపిల్లలకి అరే మీరు వెళ్ళి కోసుకోండి అనే అవసరం లేదు, చక్కగా వాళ్ళు వెళ్ళి కోసుకోవచ్చు.
రేగులోంచి క్లీనింగ్ చేసిన అది ఒక రకమైన రేగి పండు పెద్దది,
ఇదే వాటర్ యాపిల్ అంటారు, అదేనా?
వాటర్ యాపిల్ కాదు కాదు, కాశ్మీర్ యాపిల్ ఇది.
వాటర్ యాపిల్ కాదండి ఇది.
ఈ యాపిల్ బేర్ అంటారు, యాపిల్ బేర్ ఇది.
ఇది యాపిల్ యాపిల్ బేర్ అంటారు దీన్ని, దాన్ని యాపిల్ బేర్ అంటారు. ఒకటి యాపిల్ బేరు, ఒకటి పెద్ద రేగు, అవతలతో పెద్ద రేగు.
ఇది బిర్యానీ లీవ్ అనుకుంటానండి,
ఇది ఆల్ ఫ్రైస్ అంటే బిర్యానీ లేవు. ఈ మొక్క బెరడే మన దాల్చిన చెక్క కింద కూడా వాడతారు.
బిర్యానీ ఆకు.
దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కాదు ఇది, దాల్చిన చెక్క.
ఇదే ఇదే బిర్యానీ కింద వాడతారంట.
బిర్యానీ ఆకు ఆకు వాసన.
ఎందుకంటే నేను పదమూడు వందల యాభై కిలోమీటర్లు కర్ణాటక వెళ్ళా, ఒక పదిహేను సంవత్సరాలు పండించిన రైతు దగ్గర ఉంటే చూశాను నేను.
ఇదే
ఆయన కూడా అదే చెప్పాడు, ఇదే బిర్యానీ ఆకు, ఇదే దాల్చిన చెక్క అని అన్నారు. రామాంజనేయులు ఆయన పేరు కర్ణాటకలో. నేను మహాగని మొక్కలు కూడా ఆయన దగ్గర చూసా. అంటే యూట్యూబ్లో చూసి నమ్మి వేయకూడదని పదమూడు వందల యాభై కిలోమీటర్లు వెళ్ళి కర్ణాటక చూసి వచ్చిన తర్వాత మహాగని మొక్కలు పెట్టా.
Okay, wow, super.
మా ఫైవ్ లేయర్లో మా కొబ్బరి చెట్టు చూడండి ఎంత బలంగా ఎంత బాగుందో. ఇది బొప్పాయి ఇప్పుడే పూత పిందె మొదలైంది. మొలకలు కూడా పూత చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బెండ నీడని రాదంటారు కదా, మొక్కలు మొలవ అంటారు. ఈ బెండ చూడండి, దీని విత్తనానికి వదిలేము, ఎంత బలంగా ఉందో బెండకాయ.
వామ్మో, ఇదేంటండి ఇంతలా బెండకాయ? గట్టిగా ఒకటిన్నర జాన అంటే దగ్గర దగ్గర మనకు ఫీట్ ఉంది కదండి, పన్నెండు అంగుళాలు ఉంది.
ఫీటు
మామూలుగా అయితే మొక్కలు చెట్టు నీడను రావంటుంటారు కదా,
ఇది ఇది గోంగూర,
చెట్టు నీడన ఉన్నప్పటికి కూడా ఈ ఫైవ్ లేయర్ మోడల్లో హై డెన్సిటీలో అన్ని మొక్కలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇది కాపు, ఇది కాపు మీద ఉంది చెట్టు, పూత కాపు మీద. అటు చూడండి పింద బాగా కనపడుతుంది అటు పక్క వెళ్తే.
అవునండి, ఈ పింద పొడవు కూడా వచ్చేసి
త్రీ ఫీట్ ఉంది.
మూడు ఫీట్లు ఉందండి. ఇప్పుడు మీరు గమనించండి, మూడు ఫీట్లు
మూడు ఫీట్లు పైన, మూడు ఫీట్లు ఏంది, ఒకటి
మూడు ఫీట్లు ఉందండి.
మూడు నాలుగు
ఇదంతా కూడా ప్రకృతికి సహజ సిద్ధంగా వచ్చింది కాబట్టి అసలు ఆశ్చర్యకరమైన విషయం అండి ఇది.
నాలుగు ఫీట్లు ఉంది, మూడు తొమ్మిది ఉంది.
అంజీరా మామూలుగా ఎంత బలంగా ఎక్కడా లేదు, ఈ ఫైవ్ లేయర్ వల్ల వచ్చింది అనుకుంటున్నాను నేను. మొలక చెట్ల వల్ల వల్ల అది నత్రజని సప్లై చేస్తుంది కదా.
మామూలుగా అంజూరా ఇంత ఆకు ఏదండి, ఇంత వెడల్పు, ఇది చాలా పెద్ద ఆకు ఉంది.
ఏదండి అది చాలా పెద్ద బలంగా వచ్చింది.
అంజూరాలో రెండో రకం ఇది, రెండు రకాలు ఉంది.
ప్రతి ఆకుకి బుడుపులు వస్తున్నాయి. ఇదే కాపు అనుకుంటా, కాపు వచ్చే టైం అయింది.
ఇదే మొదటి కాప.
కాపు అయిన తర్వాత కట్ చేస్తే మళ్ళీ ప్రూనింగ్ చేస్తే మళ్ళీ వస్తుంది.
ఓకే, దీని ఆపోజిట్ డైవర్షన్లో కూడా మళ్ళీ ఇంకొక అంజూరా ఉందా?
ఒక అంజూరా ఉంది.
ఓకే, ఇప్పుడు అక్కడ ఆపోజిట్ డైవర్షన్లో అంజూరా, ఇది మామిడికి వచ్చేసి మామిడి,
మామిడి మామిడి కాదండి, రేగి.
రేగికి ఆపోజిట్ వచ్చేసి రేగు.
రేగి అంటే రెండు రకాల రేగులు, ఆ పేరు మంచి కరెక్ట్గా లేదు కానీ
ఓకే ఓకే.
కాశ్మీర్ యాపిల్, యాపిల్ పేరు
యాపిల్ యాపిల్ పేరు ఒకటి, ఇంకొకటి యాపిల్ పేరు ఒకటి.
రఘుపతి గారు ఈ మొక్క చెప్పండి.
ఇది వాటర్ యాపిల్ అండి, షుగర్కి మంచిది అంటారు. విపరీతంగా కాయలు కాస్తుంది కాపు వచ్చినప్పుడు. అవి మనం తినగా పక్షులు తిన పక్షులు కూడా బతుకుతాయి, పక్షులు తినగా నేల మీద కూడా రాలిపోతాయి. ఆవుకు కూడా పెట్టుకోవచ్చు, అన్ని కాసిద్ది కాసినప్పుడు.
ఎలాగా భలే ఉంటుంది.
సైడ్ కొమ్మలు కట్ చేస్తే లావు
చెప్పండి.
అవతల పక్కనేమో రేగికాయలో పెద్ద సైజు రేగి రేగి ఇది యాపిల్ బీర్ అని గ్రీన్గా ఉండి మార్కెట్లో అమ్ముతుంటారు, కేజీ ఇరవై రూపాయలు అట్లా అమ్ముతుంటారు.
ఓకే, అంటే దానికి ఆపోజిట్ డైవర్షన్లో ఏది పద్దెనిమిది అడుగులు, ముప్పై ఆరుకు మధ్యలో పద్దెనిమిది కాబట్టి అటువైపు ఒక రేగు చెట్టు, ఇటువైపు ఒక రేగు చెట్టు,
ఇటేమో రేగి చెట్టు, ఆపోయి అటు పక్క వచ్చేసరికి ఏమో అంజీరా, రెండు ఒకటి అంజీరా అంజీరా.
అంజూరా అటువైపు అంజూరా, రెండు వైపులు. ఆ కార్నర్లో వచ్చి మహావృక్షాలు, వాటర్ యాపిల్,
మహావృక్షాలు వచ్చే వాటర్ యాపిల్, ఎలగ ఎలగ ఎలక్కాయ,
వెలగ, star fruit,
మధ్యలో కొబ్బరి,
star fruit, all fresh
all fresh.
మధ్యలో కొబ్బరి.
పొలాలు, సెంటర్లో కొబ్బరి మధ్యలో.
ఓకే, సూపర్ సూపర్ అండి, చాలా బాగా వేశారు. ఈ ముప్పై ఆరు ముప్పై ఆరు మోడల్లోనే ఇన్ని రకాల మొక్కలేసి జనాలకి ఒక మోడల్ వ్యవసాయం చూపిస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలండి.
అయిపోయింది అరి అరటి కూడా, అరటి బొప్పాయి. ధన్యవాదాలు.
ఇంకా దీనికి సంబంధించి మీరు మన ప్రజలకి ఏమైనా సందేశాన్ని చెప్పగలరా?
ఇది రోడ్డు పక్కనే ఉంది, ఎవరైనా అనుమానం వచ్చి ఇంటి లోపలికి వచ్చి కూడా చూడవసరం లేదు. అందరూ చూస్తే ఏంటని అడుగుతారు కదా సహజంగా, నన్ను అడిగినప్పుడు వాళ్ళకి చెప్తా. రైతు అనేవాడు కష్టపడకుండా ఇబ్బంది పడకుండా ఒక ముప్పై ఆరు సెంట్లోనే ఒక కుటుంబం హ్యాపీగా బతకొచ్చు. సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఆదాయం వచ్చింది. ఏ విధంగా వచ్చింది అనే దానికి కూడా మనం మోడల్ ముందలేసాం కాబట్టి దీన్ని చూసి ధైర్యంగా చేయొచ్చు అనమాట. ఒక భార్యాభర్తలు మినిమం ముప్పై ఆరు సెంట్లలో కనుక వేసుకుంటే మీరు గడ్డి పెట్టి బరిని పెట్టి దానికంటే కూడా దీంట్లో ఎక్కువ ఆదాయం వచ్చింది.
అంటే ఒకేసారి ఎకరాల్లో దూకి ఏదో ఇబ్బందులు పడకుండా ఒక చిన్న ప్లేస్లో దీన్ని సెట్ చేసుకొని దీంట్లో.
ఇబ్బందులు పడకుండా చిన్న ప్లేస్లో వేసుకోవచ్చు. ఇది బాగుంది నచ్చింది అనుకుంటే మీరు దీన్ని డెవలప్ చేసుకుంటా వెళ్ళి మార్కెట్లో బయట అమ్ముకోవచ్చు.
ధన్యవాదాలండి, మీకు చాలా రుణపడి ఉంటాం.
ధన్యవాదాలు.
మా ప్రజలకి ఏంటంటే ఇంత మంచి విషయాన్ని ఈరోజు మీరు చెప్పినందుకు మా వ్యూవర్స్ తరపున మరియు మా మన ప్రకృతి వ్యవసాయ రైతులందరి తరపున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు. మీరు నా వ్యవసాయ క్షేత్రాన్ని దర్శించినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.